Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కోరికలు నెరవేరుతాయా, నీ సమస్యలు తీరుతాయా అనే కదా ఆలోచిస్తున్నావు. అయితే తప్పకుండా నువ్వు తెలుసుకోవాల్సిందే బిడ్డ, నేను చెప్పేది విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, నీ కోరికలు, ఆశలు, ఆలోచనలు తీరునా నెరవేరునా అనే ఆలోచనలో పడ్డావు కదా. అయితే నీ బాబా చెప్పే మాటలు విన్నావంటే తప్పక నీకు ఒక ధైర్యం అనేది వస్తుంది. అందరి కోరికలు, ఆశలు ఎప్పుడు వెంటనే నెరవేరవు. అలాగే కొందరివి నిదానంగా నెరవేరుతాయి, మరికొందరివి నెరవేరకుండానే పోతాయి. అలాంటి సమయాలలో బాబా అని నన్ను తలుచుకొని కాపాడు బాబా, మా ఆశలు నెరవేర్చు బాబా అని వేడుకుంటున్నారు కదా. ఆశలు నెరవేర్చడం లేదని, తమ తమ కష్టాలు తీర్చడం లేదని నా మీద ఉన్న నమ్మకం కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. దుఃఖంలో ఉన్నప్పుడు అలాగే ఆలోచింపజేస్తుంది మనసు. ఇలా జరగకుండా ఉండాలంటే ఏం దారి ఉందో తెలుసా తల్లి? నాకు నువ్వు ఇంకా దగ్గర కావాలి, ఎవ్వరూ దూరం చేయలేనంత దగ్గర కావాలి. ఏ పరిస్థితుల్లోనైనా సరే నా మీద నమ్మకం పోగొట్టుకోలేనంత దగ్గర కావాలి. కానీ ఒక్క విషయం నువ్వు తెలుసుకోవాలి. ఒక్కోసారి కోరికలు నెరవేరితే నెరవేరుతాయి, నెరవేరకపో నెరవేరకపోతాయి. నెరవేరకపోతే కోప్పడి నమ్మకం లేనట్టు మాట్లాడడం నాకు చాలా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. నాకు నీకు దూరం పెంచే పరిస్థితిని నేను ఒప్పుకోలేనమ్మా. కానీ ఇప్పుడు నీ ఆశలు కోరికలు నెరవేరునా, నా సమస్యలు తీరునా అని నువ్వు అడగబోతున్నావు. నీ ఆశలు కోరికలు న్యాయమైనవే బిడ్డా, తప్పక నెరవేరుస్తాను. కానీ కొన్నిసార్లు ఎందుకు నెరవేరడం లేదు అంటే, నెరవేరాక నీ బాబాకు దూరమయ్యే పరిస్థితి ఉంది. లేదు అనిపిస్తే తప్పక నెరవేరుస్తాను. దుఃఖంలో సుఖంలో నన్ను తలుచుకున్న వాళ్ళు నా నిజమైన భక్తులవుతారు. కష్టాలు, సమస్యలు, బాధలు తట్టుకొని ఆ సమయంలో కూడా నన్ను ఎవరైతే గుర్తుంచుకుంటారో వాళ్ళే నా నిజమైన బిడ్డలు. కష్టం వచ్చినప్పుడు తలుచుకొని, సంతోషం వచ్చినప్పుడు మరిచిపోయి దూరంగా ఉండేవాళ్ళు నా బిడ్డలు కాలేరు తల్లి. ఈ విషయం నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి.
అన్ని సందర్భాలలో బాబా అని తలుచుకొని, నన్ను తలుచుకొని, నన్ను వేడుకొని నా పరిపూర్ణ అనుగ్రహం పొందేవాళ్ళు నా బిడ్డలు. వాళ్ళని చూసి నేను సంతోషపడతాను. మనస్ఫూర్తిగా నా బిడ్డల న్యాయమైన ఆశలు కోరికలు తీరుస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నాకు దూరం అవ్వాలి అవుతావు అని కాదు నా బాధ. నీ కోరికలు తీరిపోయిన తర్వాత నీకు నాకు దూరం అయ్యే పరిస్థితి ఉంది అని నీకు తెలియకపోవచ్చు. కానీ ఆ విషయం నీ సాయినైనా నాకు తెలుసు కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని నెరవేర్చకపోవడం అనేవి నీ మంచి కోసమే అని నువ్వు తెలుసుకోవాలి. బాబాని నమ్ముకున్నాను కదా, అలాంటప్పుడు నా కోరిక తీరలేదే, నాకు మా నా బాబా న్యాయం చేయలేదే అని నువ్వు ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. అలా నిరుత్సాహపడ్డావంటే నువ్వు తర్వాత సాధించాలనుకున్నది సాధించలేకపోతావు. ఎప్పుడైనా సరే నా బాబా నాకు ఇది ఈ పని చెయ్యి చేయటానికి నాకు సహకరించలేదు, ఈ కోరిక నాకు తీరలేదు అన్నప్పుడు నువ్వు ఒక్క విషయం గుర్తుంచుకోవాలమ్మా. ఈ పని చేస్తే ఈ పని జరగడం వల్ల నాకు తర్వాత ఆపద కలుగుతుంది, అందుకే నా సాయినాథుడు ఇది జరగనివ్వలేదు, నాకు ఏదో ఒక నష్టం వాటిల్లబోతుంది, అది గ్రహించి నాకు మంచి చేయడానికే ఇది నాకు నెరవేర్చలేం లేదు అనే ఒక విషయాన్ని నువ్వు ఎప్పుడైనా సరే మనసులో నిలుపుకున్నావంటే నీకు బాధ అనేదే ఉండదు. అంతేకాకుండా నెరవేరలేదు అనే కష్టం కూడా ఉండదు. ఏది చేసినా నా మంచి కోసమే అన్న భావన నీలో ఎప్పుడైతే పెంచుకుంటావో అప్పుడు నువ్వు సంతోషంగా కూడా ఉండగలవు. ప్రశాంతత, అలజడి లేకుండా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని జరిగిపోయిన దాని గురించే నువ్వు పదే పదే ఆలోచించుకోవు కదా. దానికోసమే వివరంగా చెబుతున్నాను. కాబట్టి ఇక నుంచి ఈ విషయం జరగలేదు అన్నప్పుడు అది నీకు భవిష్యత్తులో ఏదో ఒక నష్టాన్ని చేకూరుస్తుంది అని గుర్తుంచుకో. కాబట్టి ఈ విషయం తెలిసింది కదా, ఇక నువ్వు ప్రశాంతంగా నిద్రపో తల్లి. నా నామస్మరణ చేస్తూ నిద్రించు. ప్రశాంతమైన నిద్ర ఉంటుంది. అంతేకాకుండా నీ స్వప్నంలో నా దర్శన భాగ్యం కూడా నీకు లభిస్తుంది. ఇంకొన్ని ముఖ్య విషయాలు నీకు చెప్పవలసినవి ఏమిటంటే, ఎప్పుడు కూడా మంచి విషయాలను చెప్పే ఆధ్యాత్మిక పుస్తకాలను, గురువులు చెప్పే మాటలను, పాఠాలను అనుసరించి నడుచుకో. నీకు గురువు ఎప్పుడు తోడు ఉంటుంది. ఎవరికైతే గురువు తోడు ఉంటారో వాళ్ళు మంచి స్థాయికి వెళ్తారు తల్లి.
నా వచనాలను, నేను చెప్పే మాటలను నమ్మకంతో పాటించు. ఆ నమ్మకాన్ని నీకు రెట్టింపు చేసే బాధ్యత ఈ సాయిది. అలాగే గురువుల పద్ధతులను అనుసరించి చూడు. నీ జీవితంలో నువ్వు ముందుకు ఎదగడానికి మంచి మార్గం కూడా దొరుకుతుంది. దిక్కుతోచని పరిస్థితుల్లో కూడా గురువుల పద్ధతులు అనుసరించినప్పుడు మంచి దారి ఏర్పడుతుంది తల్లి. నేను చూపిన రెండు శ్రద్ధ, సబూరి, నిజాయితీ, నమ్మకం, ఈ రెండు జీవులపై ప్రేమ, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం అలవాటు చేసుకో బిడ్డ అని బాబాగారు మనకు చెప్తున్నారండి. అన్ని జీవులలో సద్గురువు అయిన మన బాబాని చూసుకోవడం వల్ల మనకు ఉన్న ఏదైనా సరే మనలో ఉన్న ద్వేషం, అసూయ ఇలాంటి వదిలామంటే మనం పరిపూర్ణంగా మంచి మనుషులుగానే కాకుండా బాబాకి దగ్గర కూడా అవుతామండి. సదా సాయి స్మరణ మన జీవితానికి ఎంతో మేలు చేస్తుందని ఈ బాబాగారి సందేశం ఇంతటితో విరమిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.